ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ఆలయాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సర్వ జగత్తును నిర్వహించే మహాశక్తి జగన్మాత. సకల దేవతలు అర్చించే దైవం జగన్మాత. లలిత త్రిపుర సుందరి అర్చితావతారమూర్తిగా నెలకొన్న దివ్యాలయం నిజామాబాద్ నగరం లలితా నగర్లో న్యాల్కల్ రోడ్డుకు పక్కన విలసిల్లుతోంది. ఈ ఆలయ విశేషాలను ఈ వారం మన ఆలయాలు కార్యక్రమంలో వినండి, తరించండి. లలిత త్రిపుర సుందరి శ్రీచక్ర అధిష్టాన శక్తి, పంచదశాక్షరి మహామంత్రాది దేవత. అలాంటి లలిత త్రిపుర సుందరీదేవి అర్చావతారమూర్తిగా నిజామాబాద్ నగరంలో అలరారుతోంది.
శ్రీ లలితా అష్టోత్తర శతనామావళి. ఓం ఐం హ్రీం శ్రీం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం హిమాచల మహావంశ పావనాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదా పంచదశాత్మైక్యస్వరూపాయై నమః.
ॐ ऐं ह्रीं श्रीं वज्रमाणिक्यकटककिरीटायै नमः। ॐ ऐं ह्रीं श्रीं कस्तूरीतिलकोल्लासितनिटलायै नमः। ॐ ऐं ह्रीं श्रीं भस्मरेखाङ्कितलसन्मस्तकायै नमः। ॐ ऐं ह्रीं श्रीं विकचाम्भोरुहदळलोचनायै नमः। ॐ ऐं ह्रीं श्रीं शरच्चाम्पेयपुष्पाभनासिकायै नमः। ॐ ऐं ह्रीं श्रीं लसत्काञ्चनताटङ्कयुगलायै नमः। ॐ ऐं ह्रीं श्रीं मणिदर्पणसङ्काशकपोलायै नमः।
నిజామాబాద్ పట్టణం లలితానగర్లో శ్రీ మదనానంద భారతీ తీర్థస్వామి వారి ఆధ్వర్యంలో అమ్మవారి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు. ఆనాటి నుండి ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమవుతూ భక్తుల్ని ఆకట్టుకుంటోంది. శ్రీ శృంగేరి శంకరమఠం ఆధ్వర్యంలో ఈ ఆలయ పాలన నిత్య పూజాదికాల వ్యవహారాలు కొనసాగుతున్నాయి.
ముగ్గురమ్మలై ముల్లోకాలను గోమున కాచేరు, భక్తుల పాలిటి కల్పతరులై పాలన సలిపేరు. కోరని వరముల తాముగనొసగుచు తీరుగ పంచేరు.
శ్రీచక్రరాజనిలయాం శ్రీమన్నగర నాయకాం శ్యామవరాహి సంసేవ్యాం లలితాంబాం నమామ్యహం. త్రిపురాత్రములో లలితాదేవి ఉపాసనకు ఎంతో ప్రాధాన్యం ఉంది. సమస్త దేవీ మంత్రాల్లో లలితా మంత్రం విశిష్టమైనది. సకల కార్యసిద్ధుల్ని అనుగ్రహించే లలితా పరమేశ్వరి శివజ్యోతి స్వరూపిణి. అలాంటి జగదీశ్వరి అర్చామూర్తిగా కొలువైన ప్రదేశం నిజామాబాద్ నగరం లలితానగర్లో నెలకొని ఉంది.
ఆలయ గోపురాలు, ప్రాకారాలు, ముఖమండపాలపై శివశక్తి స్వరూపాలు గోచరమై ఈ శక్తినిలయ విశిష్టతను వెల్లడిస్తాయి. ఆలయ దిగువ భాగంలో ప్రత్యేక ధ్యానమందిరం ఉండగా పై అంతస్తులో ప్రధానాలయం భాసిల్లుతోంది. త్రిపుర సుందరి అలంకార పరంపరలో లలితాదేవి రెండవ స్వరూపం. త్రిమూర్తుల కన్నా ముందుగా ఆవిష్కారమైన శక్తి కాబట్టి ఈ తల్లిని త్రిపుర అని, త్రిపుర సుందరి అని వ్యవహరిస్తాం. జగదేక సమ్మోహన రూపిణిగా, లోకైక దీపజ్యోతిగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికగా లలితాదేవి తేజరిల్లుతోంది. పరమరమణీయ రూపలావణ్య శోభితంగా శ్రీలలిత శివశక్తిగా పరిఢవిల్లుతోంది.
అంబా శాంభవి చంద్రమౌళిరబలాపర్ణ ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవనా శుభకరి సామ్రాజ్యలక్ష్మి ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. అంబా మోహిని దేవతా త్రిభువని ఆనంద సందాయిని వాణి పల్లవపాణి వేణుమురళీ గానప్రియాలోలిని కళ్యాణి ఉడురాజ బింబవదన ధూమ్రాక్ష సంహారిణి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. అంబానూపురరత్నకంకణధర కేయూరహారావళి జాజీ పంకజ వైజయంతి లహరి గ్రైవేయ కైరాజితా వీణాగాన వినోదమండితకర వీరాసనే సంస్థితా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి.
చిట్కళాం చిన్మయీం శాంతం చిద్రూపం పరదేవతాం సచ్చిదానందరూపాం త్వాం లలిత నమామ్యహం. గర్భాలయంలో లలిత త్రిపుర సుందరి అసమాన సౌందర్యమూర్తిగా దర్శనమిస్తుంది. సృష్టిలో సమస్త సౌందర్యాన్ని కలబోసినట్టుగా ముల్లోకాల్లో సౌందర్యమంతా ఏకీకృతమైనట్లుగా లలితాదేవి గోచరిస్తుంది. అందుకే ఈ తల్లి లలిత త్రిపుర సుందరి అయింది.
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. ధ్యానం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీ శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీ. శ్రీమాతా శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండసంభూతా దేవకార్యసముద్యతా ఉద్యద్భానుసహస్రాభా చతుర్బాహుసమన్వితా రాగస్వరూపపాషాఢ్యా క్రోధాకారాంకుశోజ్వలా మనోరూపేక్షుకోదండా పంచతన్మాత్రసాయకా నిజారుణప్రభాపూరమజ్జద్బ్రహ్మాండమండలా చంపకాశోకపున్నాగసౌగంధికలసత్కచా కురువిందమణిశ్రేణీ కనత్కోటీరమండితా అష్టమీ చంద్రవిభ్రాజదళికస్థలశోభితా ముఖచంద్రకళంకాభమృగనాభివిశేషకా వదనస్మరమాంగళ్యగృహతోరణచిందికా.
పూర్ణ అలంకార సౌందర్యంతో సకల ఆభరణాలు, పుష్పమాలికల తేజస్సుతో లలితాదేవి లావణ్య రూపిణిగా ప్రకటితమవుతుంది. దివ్యకాంతుల్ని వెదజల్లే అమ్మవారి రూపాన్ని భక్తులు ఎంతసేపు తిలకించినా ఇంకా దర్శించాలనే ఆకాంక్ష వ్యక్తమవుతోంది.
శ్రీ లలితాదేవి ఆరాధన సకల సన్మంగళాలకి కారణం. కఠోరమైన దారిద్ర్య బాధల నుంచి మనకు విముక్తి కలిగించి మహదైశ్వర్యాన్ని అమ్మ ప్రసాదిస్తుంది.
ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాసम् ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృదు మదోజ్వల ఫాలదేశం. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీ రత్నాంగుళీయలసదంగుళిపల్లవాఢ్యాం మాణిక్యహేమవలయాగదశోభమానా పుండ్రేక్షు చాపకుసుమేషు శృణీదధానాం.
లక్ష్మీదేవి, సరస్వతీదేవి అటూ ఇటూ నిలుచుని లలితా పరాభట్టారికను వింజామరలతో సేవిస్తున్నట్లుగా అమ్మ దర్శనమిస్తుంది. అన్ని శక్తి రూపాల మేలు కలయికగా లలితా పరమేశ్వరీ మాత ఆవిర్భవించింది అంటారు. అలాంటి శక్తిమాత నెలకొన్న శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఆలయం నిత్య పూజాదికాలు, ఉత్సవాలతో కళకళలాడుతోంది. మాంగళ్య గౌరిగా అమ్మవారిని భక్తులు ఆరాధన చేస్తారు.
వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం శైలపుత్రీం యశస్వినీం. దధానా करपद्माभ्याम् अक्षमालाकमण्डलु दधानाङ्करपद्माभ्याम् अक्षमालाकमण्डलो देवी प्रसीदतो मयि। देवी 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 प्रसीदतो मयि। ब्रह्मचारिण्यनुत्तमा ब्रह्मचारिण्यनुत्तमा।
శ్రీ లలితాదేవి దివ్య సన్నిధానంలో పలు ఉపాలయాలు ఉన్నాయి. సర్వదేవతల శక్తి సమన్విత అయిన లలితాదేవి సమక్షంలో శ్రీ దుబ్బ రాజేశ్వర స్వామి నెలకొని ఉన్నాడు. భారీ లింగాకృతిపై పంచభణి దర్శనం ఇస్తుంది. 2007వ సంవత్సరంలో ఈ ఉపాలయం నిర్మితమైంది. ప్రతినిత్యం రాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని నిర్వహిస్తారు.
దేవదేవ శివ శంభో శంకర మల్లికార్జున నమో నమో, పాలలోచన నమో నమో.
దేవదేవ శివ శంభో శంకర మల్లికార్జున నమో నమో, పాలలోచన నమో నమో.
ఈ ఆలయ ప్రాంగణంలోని త్రిమూర్తి స్వరూపుడు శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరం, ఇంకా జగద్గురువు అయిన ఆది శంకరాచార్యుల మందిరం ఈ ఆలయానికి అదనపు ఆకర్షణ.
పవిత్ర వృక్షం కింద అష్టభుజాదేవి విగ్రహం, పలు సర్పాకృతులు దర్శనమిస్తాయి. భక్తులు ఈ నాగరాజస్వామి సన్నిధిని సుబ్రహ్మణ్యధామంగా కొలుస్తారు. నిత్యం పూజాదికాలు, హోమాలు, ఆరాధనలు, భజనలు, పారాయణాలతో ఈ ఆలయం దేదీప్యమానంగా శోభిల్లుతోంది.
పవిత్ర శ్రీచక్రంలో సదా విలసిల్లుతూ శ్రీ లలితాంబిక శ్రీ చక్రాధిష్టాన దేవతగా పూజలు అందుకుంటుంది.
ॐ श्रीललिता त्रिपुरसुन्दर्यै नमः। ॐ शिवशक्त्यै नमः। ॐ ज्ञानशक्त्यै नमः। ॐ मूलाधारैकनिलयायै नमः। ॐ महाशक्त्यै नमः।
లలితాదేవి జగన్మోహనాకారాన్ని ఆరాధన చేయటం వల్ల సమస్త శక్తులు, సమస్త కార్యాలు సాకారం అవుతాయి. అలాంటి దేవికి ఈ ఆలయంలో నేత్రపర్వంగా అభిషేక వేడుకలను నిర్వహిస్తారు. సర్వదేవతల శక్తి సమన్విత అయిన లలితాదేవి భక్తి భావన, ధర్మపాలన, యోగ సాధన, జ్ఞాన విచారణ వంటి అంశాలతో అమ్మను ఆరాధిస్తే లలితాంబ అనుగ్రహం సత్వరం చేకూరుతుంది. ఈ ఆలయంలో అమ్మవారిని నిత్యోత్సవాలతో మొదలుకొని వార్షికంగా నిర్వహించే విశేష ఉత్సవాల వరకు వైభవంగా భక్తులు ఆరాధన చేస్తారు.
గణాయై నమః. ఓం కాళరాత్ర్యై నమః. ఓం కుష్ఠరోగహరాయై నమః. ఓం కళామాలాయై నమః.
లలితా త్రిపుర సుందరికి ఎన్నెన్నో మహిమలున్నాయని, ఆర్తిగా వేడుకున్న వారి ఆపదల్ని నివారించే ఆశ్రిత కల్పవల్లి అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. నామరూప లీలాతత్వ వైభవాల సమ్మేళనం లలితా సహస్రనామ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఈ ఆలయంలో విశేషంగా పారాయణ చేసిన వారికి ఇహపర సౌఖ్యాలు కలుగుతాయి. ఈ ఆలయంలో చండీహోమం, శ్రీ సౌభాగ్యవతి వ్రతం, రుద్రహోమాలు విరివిగా జరుగుతాయి. వీటితో పాటు క్షీరాభిషేకం, కార్తీక దీపోత్సవం, లలితా పారాయణం, మండల పూజ, అన్నప్రసాద వితరణ, కళ్యాణం, గోమాత పూజ, పంచామృత అభిషేకాలు ఇలా ఎన్నెన్నో విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయి.
పదద్వయప్రభాజాల పరాకృత సరోరుహ శింజానమణిమంజీరమండిత శ్రీపదాంబుజా మరాళీ మందగమన మహాలావణ్య సేవవిః సర్వారుణానవద్యాంగీ సర్వాభరణభూషితా శివకామేశ్వరాంకస్థా శివా స్వాధీనవల్లభా సుమేరుశృంగమధ్యస్థా శ్రీమన్నగరనాయికా చింతామణిగృహంతస్థా పంచబ్రహ్మాసనస్థితా మహాపద్మాటవీ సంస్థా కదంబవనవాసిని సుధాసాగరమధ్యస్థా కామాక్షి కామదాయిని దేవర్షిగణసంఘాతస్థూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్తశక్తిసేనా సమన్వితా సంపత్కరీ సమారూఢ సింధురవ్రజసేవితా.
अश्वारूढाधिष्ठिता स्वकोटिकोटिविरावृता चक्रराजरथारूढ सर्वायुध परिष्कृता गेयचक्ररथारूढ मन्त्रिणी परिसेविता गिरिचक्ररथारूढ दण्डनाथ पुरस्कृता ज्वालामालिनिकाक्षिप्त वह्निप्राकारमध्यगा भण्डसंयवधोद्युक्त शक्तिविक्रमहर्षिता नित्या पराक्रमाटोपनिरीक्षण समुत्सका भण्डपुत्रवधोद्युक्त बाला विक्रमनन्दिता।
ఇక ఇక్కడి శ్రీ లలితాదేవి ఆలయంలో జరిగే నిత్య పూజోత్సవాలు ఇంకా స్థల పురాణం మున్నగు విశేషాల గురించి ఈ ఆలయ పూజారి శ్రీ చందు శర్మ గారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం చందు శర్మ గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతిభిః సీదసాదనం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. శ్రీమాత్రే నమః. మన యొక్క నిజామాబాద్ పట్టణంలో శృంగేరి శంకరమఠం లలితాదేవి ఆశ్రమ ఆలయం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క క్షేత్రం కలదు. ఈ యొక్క దేవాలయం 1999వ సంవత్సరంలో మా యొక్క తండ్రి గారైనటువంటి బ్రహ్మశ్రీ వేలేటి సుధాకర శర్మ గారు వారికి స్వప్నంలో అమ్మవారు కనిపించి, నాయన నాకు ఇక్కడ ఒక భవ్యమైనటువంటి క్షేత్రాన్ని నిర్మాణం చెయ్యు అనేటువంటి మాటను చెప్పి, ఆ విధంగా మాటను చెప్పినటువంటి అమ్మవారు నిదానంగా నడుచుకుంటూ నడుచుకుంటూ ప్రస్తుతం ఉన్నటువంటి మన యొక్క క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రస్థానంలో అమ్మవారు అంతర్ధానమైంది మా యొక్క తండ్రి గారికి కలలు. ఆ తదుపరి లేచిన తర్వాత మా తండ్రి గారు ఆ స్వప్నాన్ని మా గురువరేణ్యులైనటువంటి శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థస్వామి వారికి చెప్పగానే వారు చాలా సంతోషం చెంది, నాయన అమ్మవారు వచ్చి కలలో చెప్పింది అంటే అది అమ్మవారికి ఆజ్ఞ కింద మనం భావన చేయాలి కాబట్టి నీ శక్తి మేర అక్కడ అమ్మవారి ఆలయాన్ని నిర్మాణం చేసేటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పిన తర్వాత మా తండ్రి గారు 1999వ సంవత్సరంలోనే హంపి విరూపాక్ష స్వామి వారి యొక్క చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఆ తదుపరి భక్తుల యొక్క సహాయము సహకారాలతోటి 2003వ సంవత్సరంలో జ్యేష్ఠ బహుళ సప్తమి నాడు అమ్మవారి యొక్క శాశ్వత విగ్రహ ప్రతిష్టాపన శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన అనేటువంటిది చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ యొక్క ఇందూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడాను, భక్తులందరికీ కూడాను, ముఖ్యంగా సుహాసినులకు అమ్మవారు కొంగు బంగారంగా నిలుస్తూ కోరికలు కోరిందే తడువుగా అందరి యొక్క కోరికల్ని తీరుస్తూ అమ్మవారు అందరి యొక్క నోళ్లలో నానుతూ చక్కటి లలితా సహస్రనామ పారాయణ పూర్వకంగా అమ్మవారికి నిత్యార్చనలు గావించుకుంటుంది మన యొక్క జగదంబ లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారు. ఇటువంటి అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ప్రతినిత్యం కూడా జరుగుతూనే ఉంటూ ప్రతి శుక్రవారం రోజున అద్భుతంగా పంచామృతాలతోటి మధుర ఫల అభిషేకాలు చేస్తూ సాయంకాలం వేళ సామూహికంగా అమ్మవారికి పల్లకీ సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ తరువాత ప్రతీ నెల పౌర్ణమి నాడు సంధ్యవేళలో సాయంకాలం వేళలో చంద్రోదయం అయిన తర్వాత అమ్మవారికి పున్నమి నాటి చంద్రులలోన లలితాదేవికి ధ్యానము చేసిన అనేటువంటి భావన కింద ప్రతి పౌర్ణమి నాడు సాయంకాలం వేళ చతుషష్ఠి మహాపూజ శ్రీచక్రార్చన కార్యక్రమాన్ని అమ్మవారు గావించుకుంటూ తన దగ్గరికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడాను అడిగిందే తడువుగా కోరికలు తీరుస్తూ అమ్మవారు కొంగు బంగారమై ఉన్నది. అటువంటి అమ్మవారికి మనం ఎప్పుడూ కూడా చక్కటి సేవ చేస్తూ ఈ యొక్క అమ్మకు సేవ చేయడం వల్ల మన యొక్క తల్లికి తండ్రికి మన గురువు గారికి కూడా సేవ చేసేటువంటి భాగ్యం వస్తుంది. ఎందుకోసం అంటే అమ్మవారికి సహస్రనామాలోనే ఉంటుంది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. ఇటువంటి శ్రీమాత సహస్రనామాల్లో చెప్పినట్టుగా ఆ బ్రహ్మ కీటజనని వర్ణాష్టమ విదాయిని, సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గర నుంచి చిన్న చిన్న కీటకాల వరకు కూడాను అమ్మవారి సృష్టించింది. కాబట్టి అటువంటి అమ్మకు సేవ చేయడం వల్ల అటు ఆ త్రిమూర్తులకు, ఇటు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతులకు, మన మాతాపితరులకు, మన గురువు గారికి కూడా సేవ చేసినటువంటి భాగ్యం వస్తుంది. ఆ విధంగా అమ్మవారికి సేవ చేస్తూ అమ్మవారి నామాన్ని ఉచ్చరిస్తూ మనందరం కూడాను ధర్మ మార్గంలో ప్రయాణం చేయాలని అమ్మవారికి ప్రార్థన చేసుకుంటూ శ్రీమాత్రే నమః. శుభం భూయాత్.
ధన్యవాదాలండి.
ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాననిరతం భవసింధుపోతం పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. ప్రాతస్తు ते परशिवां లలితాం భవానీం త్రయం తవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయస్థితి విశ్వేశ్వరీం నిగమవాङ्మనసాతిదూరా. ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి.
త్రిలోక పావని అయిన శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి ఆలయ విశేషాలు తెలుసుకున్నాం కదా. ఆ జగన్మాత ఆశీస్సులతో పాటు ఇక్కడి దేవతామూర్తుల సంపూర్ణ అనుగ్రహం మనందరికీ కలగాలని వేడుకుంటూ వచ్చే వారం మరొక ఆలయ విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.